Nellore నగరంలోని స్థానిక ఆంధ్రప్రదేశ్ బీసీ సంక్షేమ సంఘం జిల్లా కార్యాలయంలో జిల్లా అధ్యక్షుడు పలమాల శ్రీహరిరావు ఆధ్వర్యంలో కార్యవర్గ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఈ సంవత్సరం నిర్వహించిన కార్యక్రమాలు, 2024లో తీసుకోవాల్సిన నిర్ణయాలు చర్చించారు. అలాగే జనవరి 3వ తేదీ సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా బీసీ వర్గానికి చెందిన ఉపాధ్యాయునిలను సన్మానిస్తున్నట్లుగా తెలియజేశారు. ఈ కార్యక్రమంలో భూతాటి రాధయ్య, భాస్కర్ గౌడ్, వెంకటేశ్వర్లు, వాసు, కిరణ్, శైలజ, బీసీ సంక్షేమ సంఘ నాయకులు పాల్గొన్నారు.
Nellore జిల్లా బీసీ సంక్షేమ సంఘం కార్యవర్గ సమావేశం ఇక్కడ మన కేవీఆర్ పెట్రోల్ బంక్ ఆపోజిట్లో నిర్వహించడం జరుగుతుంది. ఇందులో ముఖ్యంగా 2023లో బీసీ సంక్షేమ సంఘం ఏం చేసింది, 2024లో ఏం చేయాలి అనే దానిపైన మేము కార్యవర్గ మెంబర్స్ అందరం డిస్కషన్ చేయడం కోసం ఈ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. లాస్ట్ ఇయర్ తీసుకుంటే మేము బీసీల గురించి అని కాదు, కుల జనగణన పైన ఎక్కువ స్ట్రెస్ చేశాము, బీసీలు ఎంతమంది ఉన్నారు అనే దానిపైన. అదేవిధంగా 10% ఈడబ్ల్యూఎస్ ఇవ్వడాన్ని కూడా వ్యతిరేకించాము, అది బీసీలకు అన్యాయం జరుగుతుందని. ఎంప్లాయీస్కి రిజర్వేషన్ కల్పించాలనే పాయింట్ పైన కూడా మేము చాలాసార్లు మాట్లాడడం జరిగింది. ఇవన్నీ కూడా ఎక్కడ కూడా సెంట్రల్ కానీ స్టేట్ కానీ ఎక్కడ రెస్పాన్స్ అయితే లేదు. బట్ స్టేట్ గవర్నమెంట్ కుల జనగణన పైన అసెంబ్లీ తీర్మానం చేసి పైకి పంపించారు. మళ్ళీ రీసెంట్గా 27th start చేస్తున్నామని చెప్పారు, కానీ స్టార్ట్ చేయలేదు. 10th చేస్తామన్నారు, చేయలేదు. సో ఈ నెక్స్ట్ యాక్షన్ ప్లాన్ పైన మేము ఈరోజు దాని గురించి డిస్కషన్ చేసుకోవడం జరిగింది. ఇది గ్రాస్ రూట్ లెవెల్లో కూడా మొత్తం వార్డ్ వైజ్, కార్పొరేషన్, అలాగే విలేజ్, పంచాయత్, మండల్ వైజ్ కూడా గ్రాస్ రూట్కి వెళ్ళాలనే, ఏ విధంగా వెళ్ళాలనే దానిపైన కూడా డిస్కషన్ చేయడం జరిగింది. తర్వాత పోతే జనవరి 3వ తేదీ మన సావిత్రిబాయి పూలే జయంతి సందర్భంగా ఆ రోజు ప్రోగ్రాం చేయాలని, ఆ రోజు ఉత్తమ అంటే బాగా వర్క్ చేసినటువంటి మహిళా ఉపాధ్యాయులకి ఏదన్నా ఒక సన్మాన కార్యక్రమం పైన డిస్కషన్ చేయడం జరుగుతుంది. 3వ తేదీ బీసీ సంక్షేమ సంఘం ఒకరిద్దరిని సన్మానం చేయాలనే ఉద్దేశంతో మేము ఇక్కడ డెసిషన్ తీసుకున్నాము. దానికి సంబంధించినవి అన్నీ కూడా డీటెయిల్స్ అంతా కూడా మేము పెడతాము. బీసీలందరూ తప్పక హాజరు కావాలి. మన బీసీల స్ట్రెంగ్త్ మీరే చూపెట్టాలి. ఏ రోజైతే మనం యూనిటీగా ఉంటామో మనకు కావాల్సినవి తప్పకుండా మనం నెరవేర్చుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి అందరూ జనవరి 3వ తేదీ ఎప్పుడు ఎక్కడికి రావాలనే విషయం తెలియజేస్తామని చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.